మన కంపెనీ పుట్టగానే రైతుల కోసమే పుట్టింది.
అవును సార్.
అది మీకు తెలుసునో తెలియదో నాకు.
మా మాకెందుకు తెలియదు సార్, ఇన్ని సంవత్సరాల నుంచి మీతోనే జర్నీ చేస్తున్నాం మేము, మీ మందులు వాడుకుంటాం, మాకెందుకు తెలియదు.
ఏమనుకుంటారంటే ఏదో వీళ్ళు అమ్ముకునేందుకోసం చేస్తున్నారు పడిందని అనుకుంటారు. అది కాదు. మనకి మనకేంటంటే రైతులకి దిగుబడి రావాలి ఒకటి, రెండవసారి అది తినేవాడికి జబ్బులు రాకూడదు.
అవును సార్.
ఇన్ని సంవత్సరాల నుంచి పోట్లాడి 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 ఇప్పుడు కొలికి వచ్చాం.
అవును సార్. ఏడో నెంబర్ వరకు కొట్టాను సార్ స్టార్టింగ్ నుంచి, అక్కడి నుంచి ఆర్గానిక్ వెళ్తున్నాం.
మీకు రైతులకు మందులు ఇచ్చేటప్పుడే మీరు మాతో ఉంటేనే ఆ మందు ఇస్తాం, లేకపోతే మామూలు మన మందులు వాడుకోవాలంటే.
అవును అవును
వాడుకున్నారంటే ఏమైతాయంటే దానికన్నా ఇది ఒక మూడు వేలు అన్నా ఎక్కువ రావాలి. మూడు వేలు నేను నేను తక్కువ తక్కువలో అంటున్నా, ఒక ఐదు వేలు దాకా మనం తీసుకెళ్ళామనుకోండి, ఒక ఇరవై కింటాలు అయినా కానీ ఇది ఒక చాలా పైసలు మిగిలిపోతుంది అనే ఉద్దేశం మీదనే ఇది చేసుకుపోతున్నాం.
అవును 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 సార్.
ఇది ఇది వాడింది, ఇది వాడింది.
ఇది వాడింది, ఇది వాడింది, ఎంతో కొంత డిఫరెన్స్ అయితే ఉంది సార్. ఇది బాగా ఎరుపు ఉంది చేను, ఇది గ్రోత్ ఉంది, బాగుంది.
ఇప్పుడు ఇది నాలుగు సార్లు అయింది. దాని ముందుగా ఎన్నిసార్లు వాడి ఉంటావు?
ఏడు నెంబర్ల వరకు కొట్టి ఏడో నెంబర్ వరకు కొట్టాను సార్ స్టార్టింగ్ నుంచి, అక్కడి నుంచి ఆర్గానిక్ వెళ్తున్నాం. ఆర్గానిక్ నాలుగు రౌండ్లు వెళ్ళాము.
ఒకటో నంబర్ నుంచి ఏడో నంబర్ దాకా కొట్టావు.
కొట్టాను సార్.
ఏడో నంబర్ నుంచి ఇప్పుడు దీనికి ఆర్గానిక్ కొడుతున్నారు.
అవును సార్.
ఇప్పుడు నాలుగు సార్లు కొట్టినావా? నాలుగు ఎనిమిది ముప్పై రెండు. మొదట్లో దోమ పోలేదని అంటివి కదా,
స్టార్టింగ్లో టెన్షన్ పడ్డాను సార్.
ఎట్లా?
ఫస్ట్ అది కొట్టంగానే ఇది మామూలు మనకి మన మన మందులు కొట్టాము, దీంట్లో దోమ ఉంది, దీంట్లో దోమ లేదు ఏంటని చెప్పి నాలుగు రోజుల తర్వాత ఐదో రోజు నుంచి దాని ప్రభావం కనపడదు దోమ మీద.
మా మన మందులే మామూలు మందులు. ఎప్పుడైనా కానీ ఆర్గానిక్ జరగానే ఉంటాయి. ఆర్గానిక్ ఇమీడియట్గా మనకు తెలియదుగా.
అవునవునండి,
ఇప్పుడు నీ ఒపీనియన్ ఏంది ఆర్గానిక్ అనేది? దీనికి
కనపడుతుంది కదా సార్ దానికి దీనికి డిఫరెన్స్ నెంబర్ వన్ అండి.
డిఫరెన్స్ కొద్దిగా ఇది నలు నలుపే ఉంది. మనం ఇటు నుంచి వస్తే ఇదంతా మొత్తం ఎరుపయింది, ఇది కొద్దిగా నలుపు ఉంది అనుకో.
అవును సార్.
ఒకటే రకమైన నలుపు ఉంది, ఇదేమో మధ్యలో మధ్యలో బాగా ఎరుపయింది, ఎక్కడనో ఒక చోట్ల నలుపు ఉంది.
అవును, ఎరుపులు ఎరుపులు ఉన్నాయి సార్. అవును సార్.
ఇది మొత్తం కంప్లీట్గా అట్టనే ఉంది.
అవును, మరి ఆర్గానిక్ పని చేయబట్టే కదా సార్ ఇప్పుడు ఏమి మందు కొట్టకపోయినా మన ఆర్గానిక్ మందుతో అట్లా సార్ తోట నిలబడదు.
రైతులు బాగుపడాలి, జనాలు బాగుపడాలని మనం చేసాము. కానీ ఓ ఏరియా ఒకటి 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 ఉంటుందని అంటే సరే నీకు బాగుండదు. ఏంటంటే నీ పరిస్థితి తుఫాన్ వచ్చి మైనస్ అయింది, లేకపోతే పూర్తి రిజల్ట్ కనబడదు.
ఆ, తుఫాన్ వచ్చి మైనస్ అయింది సార్. ఉమ్. అవును.
ఇంకొకటి కూడాను నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒకటి రైతులు బాగా గుర్తుపెట్టుకోవాలి, మన కంపెనీ పుట్టగానే రైతుల కోసమే పుట్టింది.
ఆ, సార్. అవును సార్.
అది మీకు తెలుసునో తెలియదో నాకు
మా మాకెందుకు తెలియదు సార్, ఇన్ని సంవత్సరాల నుంచి మీతోనే జర్నీ చేస్తున్నాం మేము, మీ మందులు వాడుకుంటాం, మాకెందుకు తెలియదు.
ఏమనుకుంటారంటే ఏదో వీళ్ళు అమ్ముకునేందుకోసం చేస్తున్నారు పడిందని అనుకుంటారు. అది కాదు. మనకి మనకేంటంటే రైతులకి దిగుబడి రావాలి ఒకటి, రెండోసారి అది తినేవాడికి జబ్బులు రాకూడదు.
అవును సార్. ఉమ్.
ఇన్ని సంవత్సరాల నుంచి పోట్లాడి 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 ఇప్పుడు కొలికి వచ్చాం.
అవును సార్.
ఇప్పుడు కూడా మనం ఏంటంటే పురుగు ఇంకా కనుక్కోలే, మనం పురుగు కనుక్కోలే, తెగులుకి వచ్చేసింది.
ఉమ్. అవును. ఉమ్.
మీకు ఈ ముడతలు సంబంధించింది అసలు ఏముండవు.
ఏముండదు సార్.
సరే, ఒకవేళ మనకు పోటీ పడిపోయి మిగిలిన వాళ్ళు ఆయిల్ ఇచ్చినా కానీ మనం ఆ కాలం చేసినట్టుగా ఆయిల్లో శుద్ధం అనేది లేదు, అంతా కల్తీలే ఉంది.
ఉమ్. అవును. ఉమ్.
ఇప్పుడు మనం ఇంత దూరం ఈ సంవత్సరం అన్ని చోట్ల మిగిలిన దానికన్నా మనం ముందుకుండే దీనికి కారణం ఏంటంటే మన ఆయిలే, main oil.
Oil main Oil.
మొదటి నుంచే మనం ఆయిల్ మళ్ళీ వాళ్ళు ఎట్ట చేసుకుంటున్నారో ఏం చేసుకుంటున్నారో మనకు తెలియదు.
ఉమ్. మందు పూర్తిగా క్లారిటీగా ఉంటుంది, ప్యూర్ ఆర్గానిక్.
ప్యూర్ ఆర్గానిక్ అనేది ఉంటాయి.
ఉమ్.
మనమేమో మామూలు రైతు, మనం ఈరోజు ఇంత దూరం మనం తీసుకొస్తున్నామంటే ఒకటే ఇది ఏంటంటే రైతు బాగుపడాలి, మెయిన్ కాన్సెప్ట్ అది.
మెయిన్ అదే కాన్సెప్ట్.
వాడు బాగుపడితే దేశం బాగుపడుతుందని ఎప్పటి నుంచి చెప్తానే ఉన్నాం. మనకు మిగిలినా సరే మిగలపోయినా సరే దీన్ని మనం తీసుకెళ్ళాలని మనం ఒక సంకల్పంతో ఉన్నాము. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయినాయంటే నెక్స్ట్ ఇయర్ మొదటి నుంచి చేస్తాం. మొదటి నుంచి ఇచ్చేసి కూడా నా ఇది ఏంటంటే సరే ఎవరో ఒకరు బ్యాంకుకి వచ్చి మేము రాసుకుని రెండు వేలు ఇస్తాము అనే ఇది కాదు.
ఉమ్.
మనం పూర్తిగా ఆర్గానిక్ అని మనకు తెలిసిపోయింది అనుకోండి, మీకు రైతులకు మందులు ఇచ్చేటప్పుడే మీరు మాతో ఉంటేనే ఆ మందు ఇస్తాం, లేకపోతే మామూలు మన మందులు వాడుకోవాల్సిందే.
అవును. అవును. అవును.
వాడుకున్నారంటే ఏమైతాయంటే దానికన్నా ఇది ఒక మూడు వేలు అన్నా ఎక్కువ రావాలి. మూడు వేలు నేను నేను తక్కువ తక్కువలో అంటున్నా, ఒక ఐదు వేలు దాకా మనం తీసుకెళ్ళామనుకోండి, ఒక ఇరవై కింటాలు అయినా కానీ ఇది ఒక చాలా పైసలు మిగిలిపోతుంది అనే ఉద్దేశం మీదనే ఇది చేసుకుపోతున్నాం.
అవునవును. అవునవును. హ్మ్. హ్మ్. అవును సార్.
సరే ఆ దీనికే సరే నీది నువ్వు ఇట్లా పోలేదంటివి చేయలేదంటివి సరే చూసి పోదామని చెప్పి వచ్చిన వచ్చింది దీనికి కొట్టింది దీనికి బాగానే ఉంది.
హ్మ్. బావుంది సార్.
ఇప్పుడు ఇదిలో మనం మనకు ఆడాడ ఆడాడ కనబడుతుంది. మన మందులే టాపు.
అహా! దీంట్లో ఉన్న అంత ఎనర్జీ దీంట్లో లేదు సార్.
అదే అంటున్నా, మన మందులే టాపు.
మొక్క.
ఉండే మందులు అన్నిటికీ మన మందులు టాపు.
అవును. అవును.
ఇంతవరకు దాన్ని ప్రూఫ్ చేసుకొచ్చాము. దానికన్నా ఇది మంచిగా ఉంది.
హ్మ్.
చూద్దాము. ఇప్పుడు బాగా ఎండలు కొట్టింది అనుకో, పూతల వరకు మీరు గబకమే భయపడిపోయి మళ్ళీ మన మందులే వాడుకుంటారనే ఉద్దేశం మీద నేను చెప్తున్నా.
హ్మ్. ఇరవై ఏడో నంబరు. ఆ! ఆ!
అదే ఒక బుడ్డి వేసుకుంటేనేమో మామూలుగా నీకు తిరుప్సి దోమ గీమ ఏది ఆ సమాచారం ఏది ఉన్నా కానీ పోతుంది.
హ్మ్. హ్మ్.
పూతల ఊరు కనబడింది అనుకో, కానీ ఇదే కంటిన్యూ వాడుకోతే విధులైన వరకు తగ్గిపోతుంది.
ఆ! సార్. హ్మ్.
మనం వచ్చే సంవత్సరం ఏం చేస్తామంటే స్టార్టింగ్ కాడి నుంచి కొద్ది కొద్దిగా అటా పెంచుకుని పెంచుకుని పోయినాం అనుకో, పూతల ఊరికే రాగాన ఉండేందుకు మనం చూసుకుంటామనే ఒక అభిప్రాయంతో కూడా ఉన్నాం.
హ్మ్.
ఇది మనది అంత సొంతది కదా, మనం ఎట్టయినా వాడుకోవచ్చు.
అవును. అవును.
ఒకవేళ నీ అట్టా దాన్ని మించి వచ్చేసింది అనుకో, రెండు బుడ్లు వేసి కొట్టుకోండి.
హ్మ్. ఆ! సరే సార్.
కొట్టుకుంటుంటే బాగానే ఉంటాయి. మేము ఎందుకంటే కొట్టిపించిన పూతల ఊరు మొత్తం పోయింది.
హ్మ్. హ్మ్. ఇది చూడండి సార్, వాటర్ చూడండి, మన మల్చింగ్ మీద మార్కింగ్ తెలిసిపోతుంది ఎంత మందం పట్టింది నీళ్ళు అన్నది.
సర్లే. అవును ఉన్నాయిగా.
ఈ డార్క్ మొత్తం నీళ్ళు ఉన్నది ఇక్కడ వరకు సార్.
ఎంత అంటే అట్లా ఎంత ఒక రోజు ఉండిందా అట్లా
మూడు రోజులు ఉన్నాయి సార్.
మూడు రోజులు కంటిన్యూ ఉండిందా?
మూడో రోజు కదా తిని మొత్తం పూర్తిగా పోయింది.
మూడు రోజులు.
మూడో రోజు మళ్ళీ అంతా కాలాలు తీసి మొత్తం బయట తీపిచ్చాము.
మిర్చికి అసలు మనం పెట్టే నీళ్ళ కొద్దిగా ఎక్కువ అయిపోయినాయంటే ఒక రోజునే గొంగడి వేసుకుంటాయి, గొంగడి వేసుకుంటాయి.
అవును సార్. అవును.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.